ఎందుకు భయం అవుతుంది? పాపం వెళ్ళ మంచిగా మంచిగా చూసుకుంటున్నాడు. ఏం చేస్తున్నావు అద్దం ఈడ? బాబాయ్ మెల్ల మెల్ల పరి పరి మెల్ల మెల్లగా కింద పడతారు. పనాడు నడు నువ్వు కూడా. ఏమైంది?
ఇటు నూకాడు. నూకు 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 నూకు.
ఏం చేయడానికి వచ్చినావు అద్దం వీడికి?
ఇదేది
పొద్దున నుంచి ఒక్కసారి కూడా అడగలేదా మమ్మల్ని?
ఎందుకు అడుగుతుంది? నిమ్మలంగా పువ్వు తిన్నది ఊరుకుంది.
ఏ చెప్పులు బయట ఇప్పుడు దీక్షితు. ఏ షేర్
చెయ్యి చెయ్యి.
జెర్సేపు ఏంటి చెల్లె, నువ్వు షార్ట్ తెచ్చుకోపు, షార్ట్ తోటి అనుపు. గివైనా వడ్లు? ఈ మూట కూడా అదే వడ్ల మూటనేనా? ఇది గడ్డం బా గడ్డం కూడా బాగానే అయింది, కోసిన వరైనా అయింది అట్లా.
గట్టు కాదురా వాడకావు గిటు.
బాబాయ్ అన్ననా జరసేపు అన్న ఏంటి పొద్దు నుంచి వచ్చి ఈ పని చేస్తున్నావు అద్దమేడా?
అటు నూకురా వాడకావు ఇటు మరి ఇటు నూకు.
ఎటు పోతున్నావు? షాటనా? అదా అదా అదా
జర నూకుతున్నావు? ఇగో గిట్లా ఏం జరుగుతున్నా ఆడ పోయి
అలా పోయి తేజు తెచ్చి అలా పోయాలి.
పోతే నువ్వేం జరుగుతున్నావు?
పోయి పోయి ఆద్దాం అలా పోయి అట్లా. Very good. ఎట్లా వస్తుంది?
ఊరెనక పెడుతుంది చాట ఊరు ముందర. అరే రామా,
సాలు పోయిగా పోయి పాద్దాం ఆడ.
లేవు లేవు ఏ లేవుగా. పొద్దున్న నుంచి ఇదే గెలవనియ్యాడు.
పోయిగా పోయి పోలా ఆద్యా
లేవే కలిసిపులుతాను మంచిగా పువ్వు తిన్నది.
గాడ పోస్తారా? అలా పోయాలి ఆద్యామన్నాడు.
అందరు వచ్చి ఆగం చేస్తారా?
ఏయ్ పిచ్చి చేసిందా? అన్ని మీద పోసుకుంటున్నావు. అయ్యో
ఏ జవులలో కొత్త ఎడ్లు
దెబ్బలు తాకుతాయి. నువ్వు దగ్గర నొక్కుతా ఉండాలి, దూరం పోస్తావు ఊరాలు.
పడతానా?
వెళ్ళ.
పో, అదొద్దు. ఏంటి రా అది? అయ్యో, చీపురు కట్ట ఎందుకమ్మా నీకు? అవి నూకుతావు. అయ్యో నడు దీక్షితు, అటు వందరు తాతగారికి చెప్పులు లేలే మరి అద్దమే కూడా. నడు అద్దమా, అటు వంద తాతగారికి పోతుందా.
ఏయ్, ఆడ కాయలు తెప్పిరు పో.
పా నడు పరి మెల్ల మెల్ల. పా మెల్ల. డబ్బు ఎందుకురా? డబ్బు ఇన్నే ఉన్నాను పెట్టినట్టు పా నడు. డబ్బా అన్నీ వదిలేయాడ, డబ్బు వదిలేయి నడు ఇక. నడు ఉరకాకూరి మెల్లగా రా. పా బాబాయ్. ఇక ఇవే సుక్కకూర పాలకూర పోతుంది. అది ఆ సైకిల్ అది పా బాబాయ్. మరి పాములు ఉంటాయి మరి ఈడ చెప్తే లేకపోతే పట్టుకుపోతాయి పాములు. పడుతుంది పడుతుంది. చక్కగా కూర్చో తేజు, పడతావు. పడ్డాక ఏడుస్తావు మళ్ళీ. మంచిగా కూర్చో. లేవు లేవు దిగురు అందరు సపరేట్గా. ఇంటికాడికి జర కలమాకు అవసరం ఉండే చూద్దాం. కలమాకు ఎంత కలమాకు చెట్లు ఇగో ఇవన్నీ. స్మెల్ మాత్రం జబ్బర్ వస్తుంది. ఇదిగో కలమాకు వచ్చినవైతే అయింది. ఎందుకు వచ్చినామంటే పొద్దునుంచి ఇగో మా అద్దమ్మ ఇడికి వచ్చింది బావి కాడికి, అమ్మాయి అమ్మాయి కూడా వచ్చింది. ఇది జర అప్పటి నుంచి టైం పాస్ ఎత్తలేని వచ్చినాయి. అట్నే మా బుడ్డోడు కూడా వచ్చిండే స్కూల్కి ఎంత తోలుకొచ్చి ఇంకా ఆదమ్మని తోలుకొని ఎట్టే ఇక కలమాకు తెంపుకొని పోదామని వచ్చిన. చూడు ఎట్లా చేస్తారు చూడు పోరులు, ఎంత కోతులు చూడు మా వాళ్ళు. ఏం చేస్తున్నాయి మా దెబ్బ తాకుతుంది మళ్ళా. పరిపోదాం పరి అటు తేజు, నేను పోతున్నా నడు నడు. ఆదమ్మా నడు, ఆదమ్మా నడు పరి పరి అటు పరి. అరే పా, మీకు కనిపించదు కానీ పా విమానం. బాయ్ పదా, పోయింది పాయిగా.
పానాడు ఉయ్యాలు ఊపాను నువ్వు ఎక్కు. దీక్ష చెల్ల చేర్చే పూగుతుందంట. దీక్ష దిగు దిగు. ఈ ఒక్కసారి ఈ ఒక్కసారి చెల్లు ఊగని.
ఒకసారి డాడీ నువ్వు ఊపు నన్ను.
సరే ఇప్పుడు చెల్లు ఊగినాక బజ్జు అదేమా. అరే అది మంచిగా బజ్జుకుంటా ఊపు. మంచిగుందిరా ఉయ్యాల కాబట్టి మంచి పని అయింది నీకు. బజ్జుకో తల్లి, బజ్జుకో, నువ్వు కాలే బజ్జుకో అట్లా. పోదామా దీక్ష తిట్టుకోమా, పోదామా అద్దమా? ఏం చేస్తావు డాడీ?
నేను ఒకసారి
ఉయ్యాలు ఊగి పోదామా? సరే అదేమా దిగుతావు అన్న ఊగుతాడట. చాలా చాలా గుండెగాడు మంచిగా పండు కూడా కళ్ళు మూసుకుంటుండా. నిన్ను కూడా పట్టుకోతా దయ్యం వచ్చి. నడుతారు, నేను పోతున్నా రావా. బాలేందుకు ఇంటికాడ ఉన్నది కదా బాల్పా. చెల్లకి చెల్లకి మనం ఇంటికాడ ఉంది బాల్, మనం ఇంటికాడ బాల్ ఆడదాం. నీకు ఇంటికాడ ఉన్నది పా, ఇస్తాపా. ఇగో బావి కాడికి వచ్చిన ఇగో కూర ఆయన కళ్ళ మాకు రెండు పనులు ఆయన. ఇక చూడు మా వాళ్ళు ఒడ్లు నూకుతారు. అరే మీరు ఇలా ఒడ్లు నూకని ఇస్తారా అలానే? ఇవాళ మీరు ఒడ్లు ఒడ్లు మీరు కుప్ప పోసినట్టే ఇవాళ. పైగా పోయిపోరాడా. వెరీ గుడ్ అదేమా మంచిది. దాయిగా లేపుతావా తేజు నువ్వు అంతానమ్మా? నాడు లేపు. పాడ పోయిపోయిగా ఒలక పోసావు సాలు ఇక ఆడికే సాలు అయింది నీకు ఇక. మా వద్దురా దీక్షితు, నేను పోతున్నా నీ ఇష్టం ఇక. పోయి పా అద్దేమా అదొకటి పోసిరా ఇక నాడు. పడే ఎవరికైనా కావాలా కూర? ఎవరికైనా కావాలంటే చెప్పుర్రి ఇస్తా. ఇక అన్న తెంపించి ఇచ్చింది ఇప్పటిదాకా మాకు. మా బావి ఎక్కడ ఉంటుంది కానీ మేమే తీసుకోము ఇక. అన్న ఇస్తాడు ఎట్లా ఇంటికి తెచ్చినా కానీ.
ఏంటిది అది మీ బండి ఆరా? అయితే మీరు దాని మీద నేను వెళ్ళిపోతా, మా నా బండి మీద వెళ్ళిపోతా, నా బండి మీద పోతా నేను, మీరు మీ బండి మీద రండి. యో ఇంట్లో పెట్టు.
ఇది తింటామా మనం?
ఏదో అంటారు చూడు, పిలిచి పిల్లని అయితే కులాలు అన్నట్టుగా వాళ్ళు ఏదో ప్రేమతో ఇచ్చినందుకు తింటావా తినవా అని అడగబడుతుంది.
ఓడిచ్చిర్రు.
అన్న అన్న తెంపించిండు బాయ్ ఇక్కడ. అంటే నువ్వు తింటావేమని తెచ్చిన. మీ అమ్మ చదువుకుంటున్నట్టుంది కదా పుస్తకాలు.
హోంవర్క్ పెట్టించిందా అని చూస్తున్నా. పెట్టించింది రాయవా?
అరే ఇలా మేడం అవి ఆధార్ కార్డు అడిగింది
నేను చెప్పినా
ఇప్పుడు పోయేటప్పుడు ఇయ్యి అన్నది. సరే అయితే ఉంటే ఇంటికాడ ఉంటే ఇస్తామని చెప్పిన.
నువ్వు సప్పుడు చేయకుండా పోయింది. ఇంటికాడ లేవు, మొన్న దాని అక్కకి ఇచ్చిన ఉంటే.
అయ్యో
చెప్పమ్మా వర్షిని పోయినావు స్కూల్కి?
పోయినా
ఏ
ఐబ్రోస్కి ఐబ్రో పెన్సిల్ పెడతావా?
అమ్మ
ఐబ్రోస్కి ఐబ్రో పెన్సిల్ పెడతావా?
మరి ఎట్లుంటుంది అనిపిస్తుంది?
పాడుకోవచ్చంట.
ఏడొచ్చి పోతే ఏం తింటుర్రా? నాకు ఇస్తావా అద్దమ్మా? నాకు నాకు రెండు ఇవ్వవా? అది వెరీ గుడ్. నువ్వు కూడా ఇవ్వమ్మా. వెరీ గుడ్, అద్దం కూడా మంచిది. దీక్షితో గిట్టు ఏమైంది? అగో దీక్షిత కోడిపుంజు ఎవరితో మనదేనారా? ఆగో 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 గా కోడిపుంజురా మనదేనా? చికెన్ వేసేద్దామా?
వద్దు, ఎందుకని చెప్పరా?
ఎందుకు?
దేవుడు పాపం జరుగుతుంది.
పాపం తగులుతుందా?
అమ్మ నాకు రాయాల
అంటే ఇప్పటి నుంచి అడగవు, చికెన్ అడగవుగా నువ్వు. దీక్షితో గిట్టు రేయ్ ఇటు చూడు,
డాడీ పిలుస్తుంది.
చికెన్ అడగవుగా ఇప్పటి నుంచి ఇక.
నేనట
మరి దేవుడు పాపం తగులుతాడు, దీక్షిత చికెన్ లేదు ఇప్పటి నుంచి, క్యాన్సల్ ఇక,
నన్ను బాబా
సరేనా?
గుడివాడట
షాయి లాంటివి ఏమైనా ఉన్నాయా లేవా ఇంట్లో?
పెట్టాలి.
మరి పెట్టు పో, టైం ఎంత అవుతుంది? పెట్టవా?
ఏం అడుగుతుంది మార్కెట్?
ఇయ్యలే ఏమో ఇయ్యలే ఏ వారం అనుకుంటున్నావు? వీకెండ్ ఇవ్వాలా, మర్చిపోయినావా? మనకి తక్కువ తాగాలి అంటారు, కడుపు నాలుగు తాగితే తెల్లది గిట్ల ఉంటుంది అట్లా. చల్ చాయ్లో ఏం చేస్తుర్రా రే? ముగ్గులు వేసుకుంటున్నారు, పలకలు లేవా మీకు? మా రోడ్డు మీద రాస్తారు ముగ్గులు.
అట్లా దీక్షిత్ గాడు రాసుకుంటుండారా? అరే వెరీ గుడ్, దీక్షిత్ రాసుకుంటున్నాడు, మంచోడు ఆయన దీక్షిత్ గాడు. సూది ఇప్పిస్తా నీకు, ఊగా ఫోనే చూస్తున్నావు మరి. డాక్టర్ చెప్పి సూది ఇప్పిస్తా ఫోన్ చూడకుండా. నువ్వు అనుకోగా పట్టుకొని పోతాను అయితే దవాఖానకు. అగో దీక్షిత్ గాడు ఏబిసిడీలు మొత్తం రాస్తుండ్రు రే, మొత్తం ఏబిసిడీ కంప్లీట్ అయ్యారు, అన్ని మిక్సప్ చేస్తున్నావు మరి. అరే ఏబిసిడీలు ఊరు ఊరు అట
మంచం మీద మంచం మీద మంచం మీద
అవి తుడిపోయి ఏబిసిడీలు మొత్తం కంప్లీట్ అయ్యి
ఏమైంది? మంచం మీద వండుకుంటా.
అంతేనే. తీసి తేడాగో సగం అవి రాసిండు, సగం ఇవి రాసిండు. ఎప్పుడు రాసినావు? ఇప్పుడే గారు బాకడికి నుంచి వచ్చింది. లేవు తెచ్చుకొని రాసుకోపో హోంవర్క్. అరే దీక్షిత ఏమో చాయ్ చేస్తుంది రే. Thank you. పాపం దేవుడు నీ కష్టమాన్ని తొలగించింది కాక. వాటర్ కూడా నాకేనా? ఈ కష్టం పగను కూడా రావద్దు బా.
ఎవరు రాసింది?
మంచిగా దీక్షిత్ గారు హోంవర్క్ చేస్తుండు,
గీడ గీడ
మంచి రాయి డాడీ.
ఫస్ట్ డాట్స్ పెట్టుకుంటా. ఏం లేదు ఇక్కడ.
ఫస్ట్ డాట్స్ పెట్టుకున్న తర్వాత రాసుకుంటుండే. ఈ టెక్నిక్ ఎవరు నేర్పించర్రా?
చిన్నగా పెడతా, చిన్నగా.
అంటే నీకు జీతగాళ్ళు ఆరా తుడిపోయా అని చెప్తున్నావు, దమ్కిలిస్తుండు దీక్షిత్ గాడు. మంచి రాయాలి దెబ్బ దెబ్బ.